లాస్ట్ పది నిమిషాలు dhyanam అంటే శ్వాస మీద ధ్యాస. వారికి శతకోటి ధన్యవాదాలు pssm నిజామాబాద్ ట్రస్ట్ తరపు నుంచి కోరుకుంటూ ఈరోజు
ముందుగా మన గురుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి, స్వర్ణమాల మేడంకి శతకోటి ప్రణామాలు. మరి Patriji జన్మస్థలం అనేది సత్యం యొక్క వెలుగు ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. మరి ఆ వెలుగుని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తున్నది pmc ఛానల్. మరి ఆ ట్రస్ట్ మేం చైర్మన్ గారైన దాట్ల హనుమంతరాజు గారు ఈరోజు మనకి జ్ఞానదాతగా వచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు సార్. మరి ఆ టీం సభ్యులందరూ రావాలి. దుర్గవాణి మేడం, మాదేవ్ గారు, శేషరత్న గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
Hearty welcome. అలాగే నవనాథ సిద్ధేశ్వర pyramid చైర్మన్ గారైన తిరుమల గంగారం గారు, Patriji జన్మస్థల్ ట్రస్ట్ మెంబర్స్ అయిన చైర్మన్ అలాగే ఉమ్మడి జిల్లా అధ్యక్షులైన గంగారెడ్డి గారు, రాజు గారు, అలాగే లతా మేడం, వెంకట్ గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన దాట్ల హనుమంతరాజు గారు అండ్ టీమ్కి thank you sir. మరి సత్యం ఇక్కడి నుంచి మొదలైంది, పుట్టుక అంటే పత్రిగారి తాట. మన Patriji జన్మస్థల్ యందు జన్ జన్మ తీసుకొని ఈ వెలుగుని, సత్యాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లడం జరిగింది. మరి ఇంత అద్భుతమైన ప్లేస్లో మనం ఈ ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసుకుంటున్నాం. మరి దీన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళడానికి ఎక్కడి వాళ్ళు అక్కడ కృషి చేస్తూ ఉన్నారు. మరి pmc ట్రస్ట్ మెంబర్స్ అందరూ చాలా అద్భుతంగా ఎన్నో సంవత్సరాల నుంచి తీసుకెళ్తున్నారు. మరి అందులో భాగంగా మన జన్మస్థల ట్రస్ట్లో అభివృద్ధి భాగంగా ముందుకు తీసుకెళ్ళడానికి వారు యొక్క బాధ్యతగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి దీన్ని డెవలప్మెంట్ ముందుకు తీసుకెళ్ళడానికి వారి వంతు సహకారం అందిస్తున్నందుకు ధన్యవాదాలు సార్. అలాగే ఈరోజు మనకు అద్భుతమైన జ్ఞానాన్ని దాట్ల హనుమంతరాజు గారు ఇస్తారు.
ముందుగా బ్రహ్మర్షి పితామహ Patriji సార్ గారికి మరియు స్వర్ణమాలమ్మకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క Patriji జన్మస్థల్ లాస్ట్ ఇయర్ కాక అంతకుముందు సంవత్సరం తన జన్మదిన వేడుకలకు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ యొక్క ఇల్లుని కొంత రిపేర్ చేయడం మన దామోదర్ రెడ్డి సారు చేపట్టడం జరిగింది. అంతకుముందు కొద్దిగా వర్షం వచ్చి నీళ్ళు వచ్చి లోపలికి రావడం జరిగింది. ఒక్క మెసేజ్ పెట్టడం ద్వారా ఈ యొక్క ట్రస్ట్ హైదరాబాద్ ట్రస్ట్ మెంబర్స్ కానీ, మన పిఎస్ఎస్ యావత్తు మన మాస్టర్స్ కానీ అందరి సహాయ సహకారాలతో హైదరాబాద్ ట్రస్ట్ సహకారంతో ఈ యొక్క ఇల్లుని అంగరంగ వైభవంగా సుందరీకరించడం జరిగింది. అందులో భాగంగా మొత్తం పని పూర్తయిన తర్వాత ఈ యొక్క ట్రస్టు ఇప్పుడు ఉన్న ట్రస్టు అంతకుముందున్న కొంత అటు ఇటు ఉన్నా కానీ ఇప్పుడు నల్లగంగారెడ్డి గారు, మన డాక్టర్ నీలిమ మేడం, వాళ్ళు రాజుగారు కానీ వాళ్ళ బృందం ఇప్పుడు ఉన్న ట్రస్టు చాలా పనిచేస్తుంది. అమావాస్య పౌర్ణమి ధ్యానాలు మరియు భోజనాలు అన్ని విధాల ఈ యొక్క Patriji జన్మస్థలాన్ని మంచి అభివృద్ధి దశలో తీసుకుపోతుంది. వారికి మన ధ్యానుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు ఈ యొక్క ముందు ముందు ఈ యొక్క Patriji జన్మస్థలాన్ని అన్ని విధాల మనందరం ఆదుకునే కంపల్సరీ ఆదుకునే పని ఉన్నది. ఎందుకంటే మనం ధ్యానంలోకి వచ్చి ఏం చేసినాము, ఏం నేర్చుకున్నాము, మనం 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 ఉద్ధరించుకున్నాం, మంచిగా అయినాము, మనం బాగుపడ్డాము. కనుక తులసో పత్రం మనము ఈ యొక్క జ Patriji జన్మస్థలకు అందరం రూపాయో రెండు రూపాయలు ఎంతో ఇంత ఇచ్చుకుంటూ దీన్ని డెవలప్ చేసుకొని మనందరం దీన్ని అది బాగా చూసుకోవాలని కోరుకుంటూ, మరియు మన నవనాథ సిద్ధేశ్వర ధ్యాన మందిరం కూడా నైంటీ పర్సెంట్ అంతా కంప్లీట్ అయిపోయింది. అన్ని విధాలా మీరు కూడా ప్రతి ఒక్క మాస్టర్సు ఎప్పుడైనా ప్రోగ్రామ్స్ ఉంటే ఎవరైనా కొత్త వాళ్ళకి వచ్చినా కానీ నంబర్స్ ఇస్తే సత్యమార్గమే సన్మార్గం గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో మీ అందరినీ జాయిన్ చేస్తాము. ప్రతి ఒక్క ఆదివారం హ్యాపీ సండే అని ప్రోగ్రామ్స్ పెడుతున్నాము. అక్కడికి అందరు వచ్చి dhyanam చేసుకోవాలా కోరుకుంటూ, మరియు హనుమంతరాజు గారి గురించి ఒక్క నిమిషం చెప్తాను. సారుతోని సారుకున్న సాంగత్యము అన్నదమ్ముల సాంగత్యం. ఎందుకంటే నేను ఒకసారి pmc ఓపెనింగ్ అప్పుడు పోయినప్పుడు ఈ ఆలోచన హనుమంతరాజు గారికి రావడం, pmc మనం ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఈ సోషల్ మీడియా కానీ పోవడం, సారుకు ఈ యొక్క ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్పిన గడకే రాజుగారికి ఇమ్మీడియట్ సారు ఓకే చెప్పడం, వారి కృషి ఈ pmc ఇంత గొప్ప పద్నాలుగు భాషల మేబీ అనుకుంటా, పద్నాలుగు భాషలలో ఈ యొక్క pmc pyramid meditation ఛానల్ అనేది పెట్టడం, ఇటు ఫేస్బుక్ కానీ అటు ట్విట్టర్ కానీ అటు ఇన్స్టాగ్రామ్ కానీ లైవ్ నా ఇంకోటి ఆ లైవ్ టెలికాస్ట్లు కానీ శాటిలైట్ ద్వారా కానీ అన్ని విధాల వారి కృషి ఎంతో ఉంది. కనుక వారికి ఈరోజు మన మన ఈ Patriji జన్మస్థలాలు రావడం, వారి క్లాసు మనకు వినిపించడం నిజంగా కూడా మన అదృష్టంగా భావిస్తూ ఇప్పుడు నల్లగంగారెడ్డి అన్న మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
పితామహ పత్రీజీకి నమస్కరించుకుంటూ, స్వర్ణమాల అమ్మకు నమస్కరించుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు దాట్ల హనుమంతరావు సార్కు, అదేవిధంగా pmc ట్రస్ట్ మెంబర్స్ అందరికీ కూడా నా యొక్క ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క ఆత్మ ప్రణామాలండి. ఏదైతే నేను సీనియర్ మాస్టర్స్తో విన్నా ఏంటంటే, ఈ ఇల్లు ఏదైతే ఉందో Patriji జన్మించింది ఇక్కడ. తర్వాత అనుకోకుండానే సార్ చేతిలోకి వెళ్ళి ఇది వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ ఇది ఏదైతే ఉందో మళ్ళీ మన దానికి వచ్చేటప్పుడు వేరే మాస్టర్స్ అన్నారట, సార్ ఇది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పేసి అంటే సార్ ఏమన్నాడట, నేను విన్నా సార్, అయితే ఏదైతుందో ఇది నా పేరు మీద కానీ నా ఇంటి పేరు మీద ఏది కూడా వద్దు, ఇది pmc మీదనే ఉండాలని చెప్పేసి సార్ చెప్తే, సార్ యొక్క ఆ సూచన మేరకు ఇది pmc యొక్క ఆధ్వర్యం లోపల ఇది ఉన్నది. ఎందుకొరకంటే తనకంటూ ఏది కూడా ఇక్కడ లేదనేది Patriji ఎక్కడ కూడా ఏ సమ ఎక్కడ ఎన్ని ఎన్ని మన సొసైటీలు ఉన్నాయి, ఎన్ని పిరమిడ్లు వచ్చినాయి, కానీ నా pyramid దాంట్లోపల సార్ ఎక్కడ కూడా కనిపించకుండా సార్ పనిచేసిండు. నిజంగా సార్ను చూస్తుంటే ఈ భూమి మీద ఎంత జ్ఞానం ఇయ్యాలనో అంత జ్ఞానం అన్నది ఇచ్చిండు. ఇప్పుడు వేల మంది లక్షల మంది మేము చేస్తామనేటువంటి దాంట్లోపల ఎంతోమంది మాస్టర్స్ ఇవాళ ముందుకు వచ్చిర్రు. అంటే యాదృచ్ఛికంగానే సార్ అన్నట్టు ఇప్పుడు ఎన్నో ర్యాలీలు జరుగుతున్నాయి, అన్నీ కూడా ఆయన యొక్క శక్తి ద్వారానే ప్రతిదీ కూడా జరిగిపోతుంది. మున్ముందు కూడా సార్ ముంగుంట నేనేం మాట్లాడలేను, కానీ మున్ముందు కూడా వీళ్ళ సూచన మేరకు దీన్ని ఎలా రన్ చేద్దామంటే వాళ్ళు చెప్పిన ప్రకారంగా మనం రన్ చేసుకుందాము. ఇంకా ఇక్కడ ఏదైనా మన క్లాసెస్ కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఎప్పటికైనా మీరు పర్మిషన్ ఇస్తే సార్ ఇక్కడ నుంచి అక్కడికి దీన్ని ఏదైనా చేయమంటే కూడా మనము ఒక రెండు వందల మంది కొరకు మనము ప్రోగ్రామ్స్ చేసేటట్టు మీరు అనుమతిస్తే ఇక్కడ ఎంతోమంది దాతలు ఉన్నారు, వాళ్ళని ఇచ్చేసి మేము నిర్మాణం కూడా చేసేస్తాం ఒక వన్ ఇయర్ లోపల. ఓకే, ఎందుకొరకంటే ఇక్కడ చేసే సేవ చేసే సౌభాగ్యం మెలిగి కలిగినందుకు నిజంగా ఏ జన్మలో ఏం చేసుకున్నామో కర్మలు కానీ ఈ విధంగా దీన్ని బాధ్యత ఇచ్చిండు సారు కాబట్టి దాని యొక్క రెస్పాన్సిబుల్గా నిర్వహించేందుకు మా సహాయవంతు మేము చేస్తాము. నిజంగా మాకు ఏదైతుందో ఈ అవకాశం వచ్చిందో ఇది మా యొక్క ఆత్మ వికాసం కొరకు వచ్చిందని చెప్పేసి భావించి మేము చేయాలని చేస్తామని చెప్పేసి ఉన్నాము. అదేవిధంగా ప్రతి పౌర్ణమి అమావాస్య కూడా చాలా చక్కగా క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా దేశం నుంచి ఎక్కడి నుంచో కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. మీరు కూడా ఎప్పుడన్నా కానీ ఒక రోజు కొరకు రెండు రోజుల కొరకు ఇక్కడికి వచ్చి dhyanam చేయండి. ఇక్కడ భోజనం కూడా ఉంటుంది, వసతులు ఉన్నాయి. అన్ని వసతులు కూడా ఇక్కడ సారింటికి వచ్చిన వాళ్ళకు ఏర్పాటు చేయమని చెప్పేసి pmc వాళ్ళు చెప్పడము, హనుమంతరావు సార్ చెప్పడము. ఎవరన్నా ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ ఉండి మీరు ఒక రెండు రోజులు dhyanam చేసుకొని వెళ్ళొచ్చు. అటువంటి అవకాశం మనకున్నది. ఇది మన గురువు గారు అంటే ఇల్లు అంటే మన యొక్క ఇల్లే అని చెప్పేసి అందరి యొక్క ఫీలింగ్ ఉంటుంది. ప్రపంచం లోపల ఎవరున్నా కానీ ఇక్కడికి వచ్చి మనము ఒక తల్లింటికి ఎట్లా వస్తామో తండ్రింటికి ఎట్లా వస్తామో అట్లా వచ్చి మనం ఈడ చేసుకొని వెళ్ళొచ్చు. అటువంటి అవకాశం మనకు ఉన్నది కాబట్టి మీరందరూ కూడా ఎప్పుడన్నా కానీ నిర్ణయించుకొని రండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా. Thank you.
Patri సార్ని బెంగళూరులో కలిసినప్పుడు అక్కడ సార్కి అందరూ ఇక్కడ విషయాలు చెప్తున్నారు. నేను నిజామాబాద్ నుంచి వచ్చాను కాబట్టి అక్కడ ఏంటి సంగతులని సైగ చేశారు, మౌనంలో ఉన్నారు కదా. అప్పుడు నేను చెప్పాను, ఇక్కడ సప్తాహాలు చాలా నడుస్తున్నాయి సార్, చాలా అద్భుతంగా వెళ్తుంది అన్నాను. ఓకే అన్నారు, అంతే. అయితే సప్తాహాలు చేస్తున్నప్పుడు నాకు విజన్ ఊరికే వస్తుంది సార్, ఈ జన్మస్థలం అనేది తిరుపతిలాగా నిత్య కళ్యాణము పచ్చతోరణం అలా జరిగిపోతుంది ముందు ముందు అని ఊరికే వస్తుంది అది అని ఆ విజన్ అని చెప్పాను. అప్పటి వరకు కామ్గా ఉన్నవారు చాలా హ్యాపీగా బ్రాడ్ స్మైల్ ఇచ్చి ఎస్ అని తల ఊపారు అన్నట్టు, అదే జరుగుతుంది అని. అప్పుడు ఫోటో సోఫా మీద కూర్చోబెట్టుకొని మరీ తీయించుకున్నారు అన్నట్టు. ఆ ప్రాజెక్ట్కి నేను ఇక్కడ కనెక్ట్ అవ్వడము, అది నాకు కనెక్షన్ తెలుస్తుంది. మళ్ళీ ఒకసారి సార్ వన్ ఇయర్ మౌనంలోకి వెళ్ళే ముందు ఫోన్ చేసి ఏం చెప్పారంటే, మీరేం చేయొద్దు కానీ మేడం, ఒక మంత్లీ ఒక్కసారి బోధన వెళ్ళిరండి అంతే అన్నారు. అప్పుడు అంటే సిక్స్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, అప్పుడు అన్నారు. ఎందుకో సార్ ఎందుకు వెళ్ళమన్నారు నాకు తెలియదు. అప్పుడు నేను ఊరికే మంత్లీ ఒకసారి రావడము, ఇక్కడ వన్ డే ఉండడం, వెళ్ళిపోవడం, అలా ఇల్లు కంప్లీట్ అయ్యే వరకు అదే చేశాను. దాని తర్వాత ఈ ప్రాజెక్టు విజన్ రావడము, సార్ చెప్పడము, ఇదే జరుగుతుందని ఆయన చెప్పడము జరిగింది. అందులో భాగంగా ట్రస్ట్గా మేమందరం ఉండడము, సమిష్టిగా వెళ్తుంది, చాలా అద్భుతంగా వెళ్తుంది. మరి pmc ట్రస్ట్ మెంబర్స్ మా అందరికీ సహకారం అందిస్తున్నారు. అందరం కలిసికట్టుగా చేస్తున్నందుకు చాలా చాలా వసుదైక కుటుంబం వెళ్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. సో ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much. రాజుగారు మాట్లాడారు సార్, మన ట్రస్ట్ మెంబర్ రాజు సార్ ఎన్నో సేవలు అందిస్తున్నారు. మరి మీ మాటలు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ముందుగా మన బ్రహ్మర్షి పితామహకు నమస్కరిస్తూ, ధ్యాన బంధువులందరికీ నమస్కరిస్తూ, ఈరోజు మన pmc ట్రస్ట్ చైర్మన్ హనుమంతరాజు గారు, వారి తోటి సభ్యులు వాళ్ళందరికీ welcome చేస్తూ, ఇక్కడికి వచ్చిన ధ్యాన బంధువులందరికీ కూడా నమస్కరిస్తూ, ఈ ట్రస్టు నీలిమ మేడం గారు ప్రతి నెల హండ్రెడ్ రూపీస్ వేసి ఈ ట్రస్టుని ముందుకు తీసుకోవాలనే ఆ ప్రపోజల్ ముందుకు తీసుకొచ్చింది. అది చాలా బాగా కొనసాగుతుంది. మేడంకు thanks చెప్దాం. మరియు గంగారెడ్డి సార్ కూడా ప్రతి దానికి ట్రస్టుకు ఏది అవసరం ఉన్నా నేను రెడీ ఉన్నా అనే సార్ కూడా ప్రతి దానికి తోడ్పడుతుండ్రు. సార్ కూడా ధన్యవాదాలు. మరియు దాన బంధువులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తుర్రు. పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.